సమాజ అభివృద్ధిలో గురువుల పాత్ర కీలకమని హైదరాబాద్లోని Lions Club of Balanagar Elite జిల్లా గవర్నర్ రాజేంద్ర ప్రసాద్ అన్నారు. విశ్రాంత ఉపాధ్యాయుడు విశ్వనాథ్ లింగోజీ మారక విద్యా సేవా పురస్కారం Lions Club of Balanagar Elite three twenty B ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆయన కుమారులు మెదక్ జిల్లా శివంపేట మండలంలోని దొంత ఉన్నత పాఠశాలలో బాలనగర్ లైట్ జోన్ చైర్మన్లు వి సుబ్రహ్మణ్యం, చంద్రశేఖర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా రంగాలకు చెందిన గ్రామస్తులను డెబ్బై మందిని శాలువా, మొమెంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా కోశాధికారి శ్రీనివాస్ రెడ్డి, దీపారాణి, సులేఖ తదితరులు ఉన్నారు.
అనుసంధానానికి కారణభూతుడైన సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఇంకా ఇక్కడ వారి బ్రదర్ చంద్రశేఖర్ గారు, హెడ్ మాస్టర్ రవి గారు, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా నేను చాలా గర్వంగా చెప్పుకోవడానికి, నేను కూడా ఇలాగే ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివి ఈ ఈ విధంగా ఈ విధంగా పైకి వచ్చాను కాబట్టి టీచర్స్ చూస్తున్నాను, వారి శిష్యులను చూస్తున్నాను, అభివృద్ధి చెంది ఈరోజు వారి ముందు వారికి జవాబు చెప్తున్న ఇండస్ట్రియలిస్ట్ కూడా వచ్చి ఉన్నారు.
నమస్తే అందరు నమస్తే అనాలండి, ఉత్సాహం వస్తుంది ఆ శబ్దం అని అంటుంటున్నాం మనకు అందరికి. ఇంకోసారి ఎట్లా అంటుంటే నమస్తే నమస్తే నమస్తే. ఈనాటి సభకు Lions Club Lions Club of Balanagar elite ఈ టీచర్స్ డే లింగోజీ సార్ గారి యొక్క మెమోరియల్ పురస్కార అవార్డు ఇవ్వడం. నేను ఈ కార్యక్రమాన్ని సంవత్సరం నుంచి అనుకుంటున్నా, ఎప్పటికీ ఎలక్షన్ కోడ్ వర్షాలు రావడం వల్ల కాలేదు, సమయాభావం ఇప్పుడు వచ్చింది. ఈ కార్యక్రమాన్ని గురించి చేస్తున్నాను. ఈ సభకు వచ్చిన వారు డాక్టర్ సులేఖ సులేఖ గారు, రాజిరెడ్డి గారు. ఇక్కడ మన దగ్గర డెబ్బై అరవై ఎనిమిది డెబ్బైలో ఒకటి సార్ ఇక్కడ పనిచేసిండు. ఆ సార్ కూడా మా నాయన దగ్గర శిష్యుడే. ఆ సార్ కూడా ఎంఈఓ గారు బుచ్చయ్య నాయక్ బుచ్చయ్య నాయక్ గారు.
Sakshat Parabrahma Tasmai Sri Gurave Namaha. The Guru is Brahma, the Guru is Vishnu, the Guru is Maheshwara. The Guru is the self-revealing, limitless Brahman. My heartfelt salutation to all the Gurus present here.
It's my honor and privilege to stand before you all today. Namaskar to all. Good morning, one and all. I, Vishwanath Deepa Subramanian, working as a teacher in one of the Defense Air Force School at Air Force Station Begumpet. A warm welcome to all the teachers, friends, relatives and all Grama Sabha people. On this special occasion, basically arranged in the memory of my father-in-law, late Sri Vishwanath Lingoji sir. It was his dream to celebrate such occasion in his presence, but due to his sickness, it was not possible.